ఓం శ్రీ మాత్రే నమః. కాత్యాయని అమ్మవారి కథ గురించి తెలుసుకుందాం ఈరోజు. కాత్యాయన అనేటువంటి మహర్షి పార్వతి అమ్మవారిని తన కుమార్తెగా చూడాలని, తన కుమార్తెగా ఆమె జన్మించాలని కోరుతూ ఆమె కోసము భీకరమైనటువంటి తపస్సు చేస్తే ఆ తల్లి అనుగ్రహించి ఆయన కుమార్తెగా ఆమె జన్మించడం జరిగింది. ఆమె జన్మించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు శక్తిని ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఆ తల్లి జన్మించి ఆ తల్లి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని ఆ తల్లి సంహరించి మహిషాసుర మర్దినిగా కూడా ఆమె పిలవడం ఆమె పిలువబడుతుంది మనందరి చేత. ఆ తల్లి గురించి మనకు ఎక్కడ కనిపిస్తుందంటే శ్రీకృష్ణుని యొక్క బాలలీలలు ఉన్నాయి కదా, ఆ శ్రీకృష్ణుని యొక్క లీలలలో మనకు కనపడుతుంది. ఎలా కనిపిస్తుంది అంటే శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం పొందడం కోసం గోపికలందరూ కాత్యాయని వ్రతాన్ని చేయడం జరిగింది. ఆ కాత్యాయని వ్రతము అనేది మంచిగా అంటే నిష్ఠతో సరిగా చేయట్లేదని భావించి ఆ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకి కొంత పరీక్షలు పెట్టి ఆ అందులో వాళ్ళు పూర్తిగా విజయం సాధించుకొని ఆ కాత్యాయని వ్రతాన్ని శ్రద్ధగా చేసి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది వాళ్ళు వాళ్ళు ఏమైతే కోరికలు కోరుకున్నారో ఆ కోరికలు తీరేలా ఆయన అనుగ్రహించాడనమాట. ఇందులో కాత్యాయని అమ్మవారిని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సోదరిగా మనము చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరి యొక్క అనుగ్రహంతో ఆ గోపికలు వాళ్ళ యొక్క కోరిన కోరికలను తీర్చుకోవడం జరిగింది. ఇందులో మనకి ఏం కనపడుతుంది అంటే అమ్మవారు ఎలా మనకు కనిపిస్తున్నారు అంటే ఆ తల్లి నాలుగు చేతులతో అభయముద్ర వరముద్ర ఇస్తూ భక్తులను ధైర్యంగా ఉండండి మేమున్నాము అని అభయమిస్తూ, రాక్షసులని నేను దుష్టశక్తులని కానీ దుష్ట చెడు వాటిని కానీ మేము సంహరిస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని తెలియజేస్తూ ఒక చేతిలోనేమో ఖడ్గము, అలాగే అభయముద్ర వరముద్ర, ఇంకో చేతిలో పువ్వును పట్టుకొని మనకు ఆ తల్లి దర్శనమిస్తున్నారనమాట. ఆ తల్లి సింహవాహనంలో కనిపిస్తారు. ఆ తల్లిని మనం ఏ విధంగా స్మరించాలి అంటే ఓం కాత్యాయన్యై నమః అనేటువంటి మంత్రాన్ని మనము నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మనకు మంచే జరిగి మనము చేసుకున్నటువంటి జన్మ జన్మల పాపాలు అనేవి నశించిపోతాయి అని చెప్పి మనకు పురాణాల ద్వారా తెలుస్తుందన్నమాట. అలాగే మనకు దీనికి సంబంధించినటువంటి గోపికలు ఆ తల్లిని కాత్యాయని వ్రతం చేసేటప్పుడు గోపికలు పలికినటువంటి మంత్రం మనం గోపికలు పలికిన మంత్రం కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవీపతిం ఏ కురుతే నమః.
ఈ మంత్రాన్ని గోపికలు అందరూ ఈ మంత్రాన్ని జపించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందినట్లుగా మనకు తెలుస్తుంది. ఓం కాత్యాయన్యే నమః అనేది మనం నూట ఎనిమిది సార్లు జపిస్తే మనకున్నటువంటి పాపాలన్నీ నశించిపోతాయని మనకు ఈ మంత్రం ద్వారా అర్థమవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.